సాధించినటువంటి 10వ తరగతిలో అయితేనేమి, ఇంటర్మీడియట్లో అయితేనేమి ప్రతిభ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఏదో 25 సంవత్సరముల నుండి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మా పిల్లలకు అంటే తరఫున ఎంతవరకు చేతనైతే అంతవరకు మేము ప్రతి సంవత్సరము సంవత్సరం దగ్గర దగ్గర నుంచి కూడా మీ వెంట తిరుగుతూ చూస్తున్నాము. మీ ఎన్నికల్లో కూడా మీ వెంట తిరగడం జరిగింది. సార్, మేము గగ్గటూరు సమీహ.
చిన్న క్షమించాలా, వాస్తవంగా ఆదివారం సాయంత్రం రమ్మని చెప్పారు. మేము ఆదివారం అందుబాటులో లేమని చెప్పడంతో మా కోసం సోమవారం సాయంత్రానికి మార్చుకొని మీలో మమ్మల్ని భాగస్వాములు చేసుకున్నందుకు మొట్టమొదటిగా మీకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మార్పు చేసినందుకు దయచేసి అన్యదా భావించద్దని చెప్పి కోరుకుంటూ ఉంటా. అదేవిధంగా ఒక అనివార్య కారణం వల్ల మన ఎమ్మెల్యే గారు కూడా రాలేదు, అది కూడా మీరు అన్యదా భావించద్దండి. ఈరోజు ముఖ్యంగా ఇందాక దూదేకుల సంఘం జిల్లా అధ్యక్షులు, మిగతా అనుబంధ కార్యవర్గాల నాయకులు, అదేవిధంగా ఈరోజు 10th intermediate విద్యలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు స్కాలర్షిప్ దాతలు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తూ ఉంటా. ముఖ్యంగా ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులై ఇంకా మంచి భవిష్యత్తుకు రూపుదిద్దుకోబోతున్న విద్యార్థులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ఆల్ the best కూడా తెలియజేస్తూ ఉంటా. ఏదైనా ఈ దూదేకుల సంఘంలో బాగా చదువుకున్నారు, సంఘం మిమ్మల్ని గుర్తించి మీకు మరింత ప్రోత్సాహం ఇస్తూ ఉంది. దీనికి నిజంగా మీరందరూ కూడా ధన్యవాదాలు తెలపాలా. అదేవిధంగా సంఘం ఒకటే కాదు, సమాజం కూడా మిమ్మల్ని గుర్తించిందనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దండి. ఏదైనా సమాజంలో ఒకరు ఏదైనా సాధిస్తే బ్రహ్మాండంగా చేసేవాయాను, ఇంకా ముందు ముందు మీరు ఇంకా బాగా చేయాలా అని ఖచ్చితంగా చెప్పాలి. చెప్పినప్పుడే వాళ్ళలో కొంత సంతోషము, కొంత ప్రోత్సాహము, ఒక ఆనందము, అరే నేను చేసినానే అని చెప్పి సమాజం నన్ను గుర్తించిందని చెప్పి సంతోషపడతారు. అది ఈ ఒక్క దాంట్లోనే కాదు, ఒక విద్యలోనే కాదు, క్రీడలు కావచ్చు, విద్య కావచ్చు, సమాజ సేవ కావచ్చు, రాజకీయాలు కావచ్చు, రకరకాల సమాజంలో ఉన్న వృత్తిలో కావచ్చు. ఒక డాక్టర్ను బ్రహ్మాండంగా చేస్తున్నావు డాక్టర్ అని చెప్పి డాక్టర్ని చెప్పచ్చు. ఆ ప్రోత్సాహం అనేది ఉండి తీరాలి. మీరందరూ బ్రహ్మాండంగా చదువుకున్నారు. ఈరోజు మీరు బాగా చదువుకున్నారు కాబట్టి మిమ్మల్ని సమాజం గుర్తిస్తూ ఉంది. 10th ఇంటర్మీడియటే కాదు, మీరు సివిల్ సర్వీసెస్ వరకు కూడా మీరు పోవాలా. ఈ దూదేకుల సంఘం నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా కావాలా, మంచి డాక్టర్లు కావాలా, మంచి ఇంజనీర్లు కావాలా, రాజకీయాలకు రావచ్చు, సమాజ సేవ చేయొచ్చు, అనేక రకాల సేవ చేసేదానికి ఎన్నో రకాల పరిస్థితులు ఉన్నాయి మన భారతదేశంలో. కానీ దేనికైనా చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు అనేది మీరు సాధించుకునేది, మీ తండ్రులు ఇచ్చేది కాదు, అమ్మా నాన్నలు ఇచ్చేది కాదు, గురువులు ఇచ్చేది కాదు, భగవంతుడు ఇచ్చేది కాదు. అది మీ సొంతంగా సంపాదించుకుండే ఆస్తి. అది మీరు కష్టపడి చదువుకుంటేనే. అందరూ గురువులు చెప్తారు, అమ్మా నాన్నలు చెప్తారు, దేవుడు రూపం ఇచ్చాడు, జీవితం ఇచ్చినాడు. కానీ అంతిమంగా మీరు బుర్రపెట్టి చదువుకొని వస్తేనే అది చదువు, అది మీ ఆస్తి. అది ఎవరు దొంగలించుకోలేరు, ఎవరు తీసుకుపోలేరు, ఎవరికి మీరు అప్పుగా ఇవ్వలేరు, ఇంకొకరి నుంచి తీసుకోలేరు. అది భగవంతుడి సృష్టి చదువు అనేది. మీరు బాగా చదువుకొని ఈ సంఘానికి గుర్తింపు తీసుకురావాలా. కడపలో ఫలాని పిల్లలు ఇంటర్మీడియట్ కానీ 10th కానీ ప్రమాణంగా చదివినారు అంటే వాళ్ళకి ఆ ప్రోత్సాహం ఇస్తాం. డిగ్రీ చదవాలా, సివిల్ సర్వీసెస్ పోవాలా, IT రంగంలోకి పోవాలా, ఇంకా రకరకాల వృత్తులు ఉన్నాయి. మీరందరూ రాణించాలా. ప్రభుత్వం కూడా మీకు అన్ని రకాల ప్రోత్సాహం ఇస్తూ ఉంది. తప్పకుండా మీరు ఆ ఎత్తుకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటా ఉన్నాను.
ఇందాక దూదేకుల సంఘం గురించి, వారి సమస్యల గురించి చాలామంది చెప్పారు. నేను ఒకటే చెప్తున్నాను, మా పని సమాజానికి సేవ చేయడమే, మాకు వేరే పని లేదు. కడపలో ఉన్నంత వరకు పొద్దు నుంచి రాత్రి దాకా రాజకీయం, ప్రజలకు అందుబాటులో ఉండడము, సమాజ సేవ చేయడం తప్ప రెండో పని చేయడం లే. తప్పకుండా మీ సమస్యలను విన్నా, ముఖ్యంగా మన retired IG stamps and registrations ఇప్పుడే సోదరులు నాకు చెప్పారు, శ్మశానం లేదు, ఎంతో కాలం నుంచి ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. ముస్లిం శ్మశానానికి పోతే తెలుగు పేర్లుంటే మీరు హిందువులు అని చెప్పి రానికుండా ఉండే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి నాకు ఇప్పుడే చెప్పాడు కాబట్టి చెప్తున్నా. అటువంటి సమస్యలు ఉన్నాయి రకరకాలుగా. ఒక ప్రత్యేక శ్మశానం కావాలన్నారు, తప్పకుండా దానికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఇప్పుడే స్థలం ఎక్కడుందో చూసి, ఎందుకంటే కడప నగరంలో స్థలాలు కొరత చాలా ఉంది. పట్టాలు ఇవ్వాలంటే స్థలాలు లేవు. అంతా చింతకొమ్మదిన్నె మండలం పోవాలా, చెన్నూరు పోవాలా, లేదంటే ఇటు సిద్ధవటం పోవాలా. స్థలాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇల్లు లేదు మాకు పట్టా ఇమ్మని వచ్చి అడుగుతారు, అక్కడెక్కడన్నా పోతారని అంటే అంత దూరం మేము పోమంటారు. రకరకాల సమస్యలు. స్థల సేకరణ జరుగుతూ ఉంది. తొందరలో మీ శ్మశానానికి స్థలం తొందరలో ఇప్పించి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇంకా ఈ మైనారిటీ రిజర్వేషన్లో కూడా మీ సంఘంది ఆన్లైన్లో కనిపించలేదని చెప్పినారు. ఇది తప్పకుండా నేను మైనారిటీ మంత్రి గారి దృష్టిలో కూడా పెడతాను. ఎందుకు ఇంతకుముందు ఉంది ఇప్పుడు లేదు అనేది ఎక్కడ సాంకేతిక లోపం ఉన్నట్టుంది. ఎందుకు చెప్తున్నానంటే హైయెస్ట్ సంక్షేమ పథకాలు కానీ, లోన్స్ కానీ, మైనారిటీస్ కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ అనేక రకాలుగా ప్రోత్సాహం ఇచ్చింది ఒక తెలుగుదేశం పార్టీలోనే. అది కూడా బలహీన వర్గాలంటే మీరంతా బీసీ దాని కిందకి వస్తారు. బీసీలకు హైయెస్ట్ ప్రియారిటీ ఇస్తూ ఉంది ప్రభుత్వం. అది ఎక్కడో సాంకేతిక లోపం ఉంది. ఈ రెండు విషయాలు కూడా శ్మశానము అది మంత్రి గారి దృష్టిలో పెడతారు. మీరు అడిగారు రాజకీయంగా ప్రాధాన్యత కావాలని. 47వ డివిజన్లో రెడ్డి హుస్సేన్ అనే అబ్బాయిని మేము కార్పొరేటర్గా పోటీ చేయమని చెప్పి అతన్ని ఇప్పటికే ప్రకటించున్నాం. మీరందరూ పోయి అతన్ని గెలిపించుకొని రావాలి. మీరందరూ గెలిపించాలి అతన్ని. చాలా రోజులైంది డిక్లేర్ చేసేసి ఆ డివిజన్లో పని చేసుకోవయ్యా, ప్రజలకు అందుబాటులో ఉండవు, యువకునివి, ఎలక్షన్స్ అప్పుడు కూడా బాగా కష్టపడినాడు అతను అని చెప్పిన మా షరీఫ్ కూడా 15వ డివిజన్లో బాగా కష్టపడినాడు, అతనికి కూడా మంచి భవిష్యత్తు ఇస్తాం. మీకు మీరందరూ ఓట్లు వేయబట్టే ఈరోజు కడపలో మన ఎమ్మెల్యే గారు గెలిచినారు. ముఖ్యంగా మహిళా సోదరి వాళ్ళందరూ విద్యార్థులు ఉన్నారు, మీరందరూ చేసి మంచి విజయాన్ని ఇచ్చినారు. తప్పకుండా మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటాం. మీకు ఏ సమస్య వచ్చినా ఎంత చేతనైతే అంత చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. నగర అభివృద్ధి చేయాలి, కడపను ఒక మార్పు చెందిన కడపగా తీర్చిదిద్దడమే ఈ ప్రభుత్వంలో మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా మొదటి ప్రాధాన్యత తీసుకుంటాం. మీరు ఇప్పటికే చూస్తున్నారు నగరంలో చేసే అభివృద్ధి కార్యక్రమాలు. రాజకీయాలు వేరు, రాజకీయ విమర్శలు వేరు, సరిపోని వాళ్ళు మాట్లాడే మాటలు వేరు, ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు వేరు, మేమంటే సరిపోకుండా మాట్లాడే మాటలు కూడా ఉంటాయి. ఇవన్నీ పట్టించుకో. నగరాన్ని ముందుకు తీసుకుపోవడం, అభివృద్ధి చేయడమే ఈ ప్రభుత్వంలో మొదటి ప్రాధాన్యత. అదేవిధంగా ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలు అందడం, అందించడం, అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి చేయడమే రెండో ప్రాధాన్యత. 30 సంవత్సరాలుగా మీరు చూసింటారు, ఎప్పుడైనా ఎవరికైనా బుగ్గవంకను క్లీన్ చేసి సుందరంగా చేయాలనే ఆలోచన ఎవరికైనా వచ్చిందా? ఎవ్వరికి రాలే. బుగ్గవంకను ఈరోజు క్లీన్ చేయడం వల్ల అక్కడున్న గడ్డి, కంప చెట్లు, పందులు, దోమలు, చుట్టుపక్కల పరివాహక ప్రాంతంలో ఉండే పేదవాళ్ళకందరూ కూడా ఆ దోమల బాధతో, ఆ గలీజు స్మెల్తో ఎన్నో రకాల బాధలు పడి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈరోజు ఒక్కసారి ఎండాకాలంలో అది క్లీన్ చేసిన తర్వాత నిజంగా బాగా కనపడుతూ ఉందా లేదా మీరు మనస్ఫూర్తిగా చెప్పాలి. అటువంటి ఎవరు చేయలేని వినూత్నమైన ఆలోచనలు ఈ ప్రభుత్వంలో మేము చేస్తూ ఉన్నాం. అటు ఇటు రోడ్లు వేయిస్తున్నాం, స్ట్రీట్ లైట్లు పెడుతున్నాం, ముఖవంకకు రెండు పక్కల ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసి మళ్ళీ తీసుకుపోయి చెత్త దాంట్లో వేయకుండా ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, స్వచ్ఛ కడప తయారు చేయాలి, ఒక క్లీన్గా ఉండే కడపను తయారు చేయాలి. ఇప్పటికే మన ఎమ్మెల్యే గారు మేమందరం కొన్ని డివిజన్లు తిరిగినప్పుడు అక్కడ క్లీన్ చేసే కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారా? చాలా చోట్ల జరుగుతూ ఉంది. కాలువలు క్లీన్ చేయడం కానీ, రోడ్లలో చెత్త వేయొద్దని కానీ, అదేవిధంగా కాలువలో నీళ్ల బాటిళ్ళన్నీ వేసి ఇరుక్కపోయి నీళ్లు పోకుండా ఉండే పరిస్థితులు, ఇవన్నీ అధిగమించకుండా వచ్చే రోజుల్లో స్వచ్ఛ కడప, క్లీన్ కడపగా తయారు చేసి ప్రజలకు ఆరోగ్యవంతమైన పరిస్థితిని తీసుకురావాలనేదే ఈ ప్రభుత్వంలో ఇక్కడ మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా మొదటి ప్రాధాన్యత. దానికి హైయెస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాం.
అన్ని రకాలుగా చేస్తాం. మీ కుల సంఘం తరఫున కూడా మీరు ఇచ్చిన ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం. ప్రత్యేకంగా శుక్రవారం రోజు సాయంత్రం మీ అసోసియేషన్ వస్తే మీతో ప్రత్యేకంగా కూర్చుని మీ సమస్యలన్నీ విని ఇమీడియట్గా ఎంతవరకు ఏవేవి సాల్వ్ చేయగలమో, ఆర్థిక అంశాలు, ఆర్థికేతర అంశాలు రెండు ఉంటాయి. తప్పకుండా ఖజానా గురించి మీకు తెలిసిందే. గత ప్రభుత్వం మరి ఎంత మేరకు బటన్ నొత్తిందో, ఎంతవరకు ఇచ్చిందో, ఎవరికి చేసిందో మనకు తెలియదు. కానీ ఖజానానైతే ఖతం చేసేసినాడు. ఈరోజు ఏ కార్యక్రమం చేయాలన్నా ఆర్థికంగా రాష్ట్రంలో పరిస్థితి ఘోరంగా ఉంది, అన్ని రకాలుగా ఇబ్బందులు ఉంది. ఏదో మనకు ఎంతో అనుభవం ఉన్న నాయకుడు ఈరోజు ముఖ్యమంత్రిగా వచ్చినాడు కాబట్టి ఒక పరిపాలన ఒక గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు మన ముఖ్యమంత్రి గారు. దానికి కేంద్ర ప్రభుత్వ సహకారం, ఆ సహకారంలో బట్టే ఈరోజు గొప్ప రాజధాని నిర్మాణం రూపాంతరం చెందుతుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే రైతాంగానికి రాయలసీమకు నీళ్లు వస్తాయి. రాయలసీమలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని, అదేవిధంగా మౌలిక వసతుల కల్పన చేస్తున్నాం. కొప్పర్తిలో ఎంఎస్ఎంఈ పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారవుతా ఉంది. అక్కడ చదువుకున్న యువతి యువకులకు అందరికీ కూడా డిగ్రీ, ఇంటర్మీడియట్, 10th class వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉన్నాయి. రాబోయే 4 ఏళ్లలో కొప్పర్తి ఆంధ్రప్రదేశ్లోనే చాలా పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారవుతుంది. రాయలసీమలోనే ఒక పెద్ద ఇండస్ట్రియల్ సెంటర్గా తయారు కాబోతూ ఉంది. అంటే అన్ని రకాల పరిశ్రమలు అక్కడికి రాబోతూ ఉన్నాయి. రేపు మహానాడు కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ మహానాడు ఎప్పుడు జరగలే, మొదటిసారి జరుగుతూ ఉంది. ఆ మహానాడులో కూడా కడపకు ఏది బెస్ట్ చేస్తాము ఈ ప్రభుత్వంలోని, దాని మీద మేము కూడా ప్రభుత్వంతో, ప్రభుత్వంలోని పెద్దలతో, అనుభవం ఉన్న నాయకులతో డిస్కస్ చేసి కడపలో మంచి ప్రకటన చేయించాలని కూడా ఉన్నాం ప్రభుత్వ ముఖ్యమంత్రి గారితో. సో ఇవన్నీ కార్యక్రమాలు చెయ్యాలా, చేసుకుంటా ముందుకు పోతాం. దానికి మీ అందరి సహకారం కావాలా. అదేవిధంగా యువతి యువకులకు ఉద్యోగ కల్పన ఎన్నికల్లో ప్రామిస్లు చెప్పినాం. దాదాపు 5 నుంచి 10,000 ఉద్యోగాలు ఒక కడప నగరంలో ఇస్తామని మొన్న ఫిబ్రవరిలో జాబ్ మీద పెడితే 2,600 మందికి ఉద్యోగాలు ఇప్పించగలిగినాం. దాదాపు 60 కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు కడపకు వచ్చినాయి. ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, రకరకాల కంప్యూటర్ కోర్సులు, ఎంసీఏ, ఎంబీఏ చేసిన వాళ్ళకందరికీ కూడా 2,600 మందికి ఉద్యోగాలు ఇప్పించగలిగినాం. అంటే ఎన్నికల్లో చెప్పిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటున్నాం అనే దానికి మీకు అందరికీ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను.
మరి ఈరోజు విద్యార్థులంతా బ్రహ్మాండంగా చదువుకున్నారు. వారికి ఎంతో బ్రహ్మాండంగా ప్రోత్సాహకాలు సంఘం తరఫున ఆర్థికంగా మీరే అందరూ చేసుకొని ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. మరి విద్యార్థులు మీరందరూ బాగా చదువుకోవాలా. ఈ దూదేకుల సంఘంలో విద్యార్థులు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినాడంటే ఆ కుటుంబాలు, చుట్టుపక్కల కుటుంబాలను కూడా పైకి తీసుకుపోయేదానికి ఎంతో పెద్ద అవకాశం. బ్రహ్మాండంగా మీరు చదువుకుంటారు. మీలో ఆత్మవిశ్వాసం నింపేదానికే ఈరోజు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తూ ఉన్నామనే విషయాన్ని మీరందరూ మర్చిపోవద్దని చెప్పి ఒక్కసారి గుర్తు చేసుకుంటూ, మిమ్మల్ని మీలో మమ్మల్ని కలుపుకోవడం, నన్ను పిలవడం, మాకు ఈ అవకాశం ఇవ్వడం నాకు నిజంగా పెద్ద అదృష్టంగా భావిస్తూ ఉండా. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.